హాల్లో బాగి అంజు ఇద్దరు కూర్చొని అంజుని చదివిపిస్తూ బాగి అయితే అలా మాట్లాడుకుంటూ కూర్చుంటూ ఉంటుంది. ఇక లోపల అయితే మను చంబా ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తారు. ఇప్పుడు బ్లాక్ మెన్ వస్తాడు, బ్లాక్ మెన్ వచ్చి ఇల్లంతా పొగ విషవాయువు నింపేస్తాడు అని చెప్పేసి చంబాతోటి అంటుంది. ఇక చంబా విని షాక్ అవుతుంది. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా బ్లాక్ మ్యాన్ అయితే లోపలికి రావడం జరుగుతుంది. ఒక పటాక తీసుకొని వచ్చి దానికి నిప్పు అంటించి మెయిన్ డోర్ నుంచి లోపల విసిరేస్తాడు. మెయిన్ డోర్ నుంచి లోపల విసిరేయగానే వెంటనే డోర్ క్లోజ్ చేసి వెళ్తాడు. ఇక బాగి అంజు అయితే ఆ టపాకాని చూసి ఏంటి ఇది, పొగ వస్తుంది ఏంటి, బాంబు ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పేసి షాక్ అవుతారు. ఆ మెయిన్ డోర్ వెంటనే క్లోజ్ కావడం చూస్తారు. హై ఎవరు మీరు, అసలు ఈ డోర్ ఎందుకు క్లోజ్ చేశారు, అసలు ఎవరు మీరు అని చెప్పేసి డోర్ కొడుతూ ఉంటారు. అయినా ఆ డోర్ రాదు. ఆ పటాకా ఈలోపు పేలి మొత్తం బ్లాస్ట్ అయిపోయి పొగ మొత్తం చుట్టుకుంటూ ఉంటుంది. అమర్ అయితే ఈ విషయం తెలుసుకొని పరిగెత్తుకుంటూ ఇంటికి రావడానికి ట్రై చేస్తాడు. ఇక అక్కడనే ఉన్న చెంబ మను అయితే మాస్క్ పెట్టుకొని అక్కడనే చూస్తూ ఉంటారు. బాగి ఏం చేస్తుందా అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఇక మను అయితే చెంబాతో ఇలా అంటుంది, ఈ విషవాయువు పీలిస్తే బాగి అక్కడికక్కడే చనిపోతుంది, తన కడుపులో ఉన్న బిడ్డ కూడా చనిపోతుంది అని చెప్పేసి బాగీని అంటుంది. ఇక మను అయితే చాలా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అంజు అయితే బాగి బాగి మిస్సమ్మ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా బాగి అయితే అంజును కాపాడడం కోసం తన చీర కొంగును ముక్కుకు అడ్డంగా పెట్టాలని చూస్తుంది. ఈలోగా బాగి అయితే అక్కడనే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. మిస్సమ్మ మిస్సమ్మ అంటూ అంజు అయితే ఏడుస్తూ బాగిని లేపడానికి ట్రై చేస్తుంది. ఇక బాగి అయితే కళ్ళు తిరిగి పడిపోగానే అంజు షాక్ అవుతుంది. మరి ఈలోగా అమర్ వచ్చి వాళ్ళని కాపాడతాడా? అసలు ఈరోజు ప్రోమోలో అసలు ట్విస్ట్ ఏం పెట్టబోతున్నారో చూడాలంటే రేపు వచ్చే ఎపిసోడ్ని అయితే చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.